అందరికీ నమస్కారం. ఈరోజు డేట్ వచ్చి ఫిబ్రవరి 8వ తారీఖు. ఈరోజు ఎక్స్చేంజ్ రేట్ చెప్పుకుంటే కువైట్లో చాలా చాలా మంచి గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఈరోజు ట్రేడింగ్లో ఒక దినార్ రేట్ వచ్చి 284.50 పైసలకి అయితే ఉంది. అలాగే 100 దినార్లు పంపించాలనుకుంటే 28,450 రూపాయలు అయితే అవుతుంది. అలాగే 1 లక్ష రూపాయలు పంపించాలనుకుంటే 352 దినార్లు అయితే అవుతుంది. ఇది చాలా మంచి రేట్ అయితే చెప్పుకోవాలి కువైట్లో. గత వారం రోజుల మట్టి నుంచి ఈ ఎక్స్చేంజ్ రేట్ అనేది మన ఇండియాకి పెరుగుతూనే ఉంది. 81 నుండి ఈరోజు 84 50 పైసల వరకు అయితే వచ్చింది. అలాగే 1 గ్రామ్ బంగారం ధర వచ్చి కువైట్లో 26 దినార్ల 300 ఫిల్స్కి అయితే ఉంది. అలాగే మన ఇండియాలో చూసుకుంటే ఆల్ టైమ్ హైలో అయితే టచ్ అయిపోతుంది, దగ్గరికి వెళ్ళిపోయింది 8,000కి. 1 గ్రామ్ బంగారం ధర మన ఇండియాలో 22 క్యారెట్ 1 గ్రామ్ వచ్చి 7,960 రూపాయలకి అయితే ఉంది. ఇంకొక 40 రూపాయలు పెరిగిందంటే ఆల్ టైమ్ హై 8,000కి టచ్ అయిపోతుంది 1 గ్రామ్ బంగారం ధర వచ్చి. అలాగే మన వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఫాలో చేయండి, బెల్ ఐకాన్ కూడా టచ్ చేయండి. Bye bye.